విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి సృష్టించిన కలకలం తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా ఫజిల్గా మారింది. అసలు ఎవరైనా సరే తమ పార్టీ నుంచి బయటకు వస్తుంటే ఉన్న పార్టీ వాళ్ళని విమర్శిస్తారు. ఈ పార్టీ నాకు నచ్చలేదు, పలానా నాయకుడితో నాకు విభేదాలు ఉన్నాయి, అధినాయకత్వంతో నాకు పొసగడం లేదు, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు అని చెప్పేసి చెప్తారు. కానీ విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తూ వైసీపీ మీద చేసిన వ్యాఖ్యానాలు ఎలా ఉన్నాయి? ఆ పార్టీ నాకు మంచి ఆదరణ ఇచ్చింది, మంచి పదవులు ఇచ్చింది, ఆ జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, భారతమ్మ గారు బాగుండాలి, నేను నా వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి ఆయన అన్నారు. అయితే ఆయనకి పార్టీకి ఏదైనా విభేదాలు ఉన్నాయని చెప్పి వీళ్ళు స్పందిస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన ఆ పార్టీ నుంచి వెళ్ళాడంటే ఇక ఆ పార్టీ కూలిపోయినట్టే, ఇక ఆ పార్టీకి మనుగడ లేదు అని చెప్పి కొంతమంది విమర్శించడం ప్రారంభించారు. అలాంటప్పుడు ఆయన కనీసం బతిమలాడటం, బుజ్జగించడం పార్టీలో ఉన్న ఏ వ్యక్తులు చేయలేదు. లండన్ నుంచి ఆయనకి ఒక ఫోన్ కూడా చేసి జగన్మోహన్ రెడ్డి మీరు ఆగండి అని చెప్పలేదు. కేవలం మీడియాలో ఒక మర్యాద కోసం మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి సంప్రదించారా అంటే నాకు ఫోన్ చేశారు, మీరు రాజీనామా చేయొద్దన్నారు, కానీ నేను నా నిర్ణయానికి కట్టుబడ్డాను అని ఆయన ఒక అబద్ధం చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసింది ఏం లేదు. అలాంటప్పుడు ఆయన ఎందుకు రాజీనామా చేశారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నేరుగా ఆయన్ని బీజేపీలోకి పంపిస్తే, అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఒక ముగ్గురు రాజ్యసభ ఎంపీల్ని బీజేపీకి పంపించి తనకు సంబంధించిన అంశాల్లో బీజేపీ మెతగ్గా వ్యవహరించేటట్టుగా చూసుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కూడా తనకు సంబంధించిన అంశాల్లో మెతగ్గా బీజేపీ పార్టీ వ్యవహరించడానికి, బీజేపీతో సంబంధాలను కొనసాగించడానికి ఆయన్ని పంపించవచ్చు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి అలా పంపిస్తే బీజేపీ తెలుగుదేశంతో పొత్తులో ఉంది కనుక జగన్మోహన్ రెడ్డితో అలాంటి ట్రాన్సాక్షన్ చేయడం అనేది బీజేపీకి కానీ ఇతరులకు కానీ కరెక్ట్ కాదు. కనుక అలా చేర్చుకోవడం అసాధ్యమైన విషయం. ఎందుకంటే అందుకోసమే ఈయన రాజీనామా చేసి నా సొంత కారణాలతో పక్క తప్పుకుంటున్నానని ఒక 5-6 నెలలు ఖాళీగా ఉండి ఆ తర్వాత వచ్చి బీజేపీలో చేరి జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి మధ్య వారధిని నిర్మిస్తాడా అనే ఒక అనుమానం తెలుగుదేశం పార్టీలో ఉంది. అయితే బీజేపీ ఏదైనా చేసినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడుకి చెప్పకుండా చేయడు అనే ఒక ఇంప్రెషన్ కలిగించడానికి, ఆయన గౌరవం కాపాడటానికి ఏబిఎన్ రాధాకృష్ణ ఒక కథనం రాశారు. విజయసాయి రెడ్డి నేను బీజేపీలో చేరతానని వెళ్ళాడు. అమిత్ షా దగ్గరికి, ఆయన పీయూష్ గోయల్ దగ్గరికి పంపించాడు. పీయూష్ గోయల్ మాత్రం తెలుగుదేశం పార్టీతో మేము పొత్తులో ఉన్నాం కనుక నిన్ను చేర్చుకోవడం అనేది మా పొత్తు ధర్మానికి విరుద్ధం, వాళ్ళు అంగీకరిస్తే మేము చేర్చుకుంటున్నాం అని చెప్పేసి ఆయన అనడంతో ఇది సాధ్యం కాదు, ఆయన రాజీనామా చేశాడు అని కేవలం చంద్రబాబు నాయుడు గారి గౌరవం కాపాడటానికి చెప్పిందే కానీ ఇదంతా కరెక్ట్ కాదని అర్థమవుతుంది. అయితే ఆయన మీద ఉన్న కేసులకు సంబంధించి ఏమైనా రాజీ పడ్డారా? ఆయన మీద ఆల్రెడీ కాకినాడ పోర్టు సంబంధించి ఈడీ కేసు నడుస్తుంది, ఇతరత్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా కేసులు పెట్టి ఈ కేసులకి భయపడే అంత స్థాయి ఆయనది కాదు. ఈ స్థాయి ఆయనకి ఇంకా ఎక్కువ ఉంది. సో ఈ కేసులకు ఆయన భయపడతాడు అనుకోవడం అనేది కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే బీజేపీ పెద్దలతో ఆయన ముందు నుంచి ర్యాపో నడిపిస్తున్నాడు కనుక ఈ కేసులను ఆయన సవరించుకోవడానికి సులువు అవుతుంది. ఒకవేళ ఈ కేసులకు సంబంధించి ఆయన భయపడి బీజేపీ పెద్దలతో రాజీ పడి ఆయన బయటకు వచ్చి తన సీటుని త్యాగం చేస్తే, ఇదే కొనసాగితే కేసులు ఉన్న వాళ్ళు, ఇబ్బందులు ఉన్న వాళ్ళంతా కూడా రాజ్యసభ సీట్లు బీజేపీకి త్యాగం చేస్తూ పోతే రేపు రాష్ట్రంలో బీజేపీ నాయకులు, రాజ్యసభ సభ్యులు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి బీజేపీకి ఒక పెద్ద ఓటు బ్యాంకు తయారవుతుంది. అప్పుడు బీజేపీ బంధనాల్లోంచి తెలుగుదేశం బయటపడలేని పరిస్థితి వస్తుందని చెప్పేసి ఒక భయం ఉంది. ఈ రకమైన రకరకాల కథనాలతో తెలుగుదేశం పార్టీ సాయిరెడ్డి రాజీనామాని విశ్లేషించడంలో తలమునకలవుతుంది, ఆ పజిల్ని సమాధానం చెప్పుకోవడంలో. కానీ ఇదంతా ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పన్నిన కుట్రే అని ఫైనల్గా ఒక కంక్లూజన్కి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి.